అభివృద్ధి చెందుతున్న తెలంగాణ కోసం నూతన తరం పాఠశాలల నిర్మాణం. పియం శ్రీ స్కూల్స్ ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలు కలిగిన యువతను తయారు చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నవి. అభివృద్ధి చెందుతున్న మౌలిక సదుపాయాలు, వినూత్నమైన బోధనా పద్ధతులు, అధునాతన సాంకేతిక లైబ్రరీలతో ఉన్న ఐదు వందల నలభై పైగా స్కూల్స్ కొరకు ఎనిమిది వందల కోట్ల నిధులు తెలంగాణ కొరకు కేటాయించబడినవి. ఈ పాఠశాలలు వాటి సమీపంలోని ఇతర పాఠశాలలకు మార్గదర్శకులుగా నిలిచి నాయకత్వాన్ని వహిస్తున్నాయి. పియం శ్రీ స్కూల్స్ తెలంగాణలోని యువశక్తి ఉజ్వల భవిష్యత్తుకు ఖచ్చితమైన భరోసా ఇస్తున్నాయి. అభివృద్ధి బీజేపీతోనే సాధ్యం. మరోసారి మోదీ సర్కార్. secundrabad లో ప్రతి గల్లీ అభివృద్ధి కోసం కిషన్ అన్నని గెలిపించి మళ్ళీ ఢిల్లీ పంపుదాం.